హాయ్ అండి, ఈరోజైతే మీకు మంచి హెయిర్ కోసం ఒక చిన్న చిట్కా చెప్తాను, అందరూ చూడండి. ఇక్కడ నేను వచ్చి ఇక్కడ వాటర్ తీసుకున్నానండి. ఇదిగోండి ఒక లోటా ఉంటాయి. అలాగే ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి కదా. ఇదిగోండి మందారాకు, మందార పువ్వు. మందార పువ్వు ఎక్కువ ఉంటే బాగుంటుంది మందారాకు. అలాగే ఇక్కడ నేను ఇన్ని మెంతులు అయితే సరిపోతాయి. ఇవి నీళ్లు మరిగిన తర్వాత ఈ ఆకుల్ని కట్ చేసేసుకొని పువ్వుల్ని ఇట్లా తీసేసి ఈ నీళ్ళల్లో వేసేసి చక్కగా గ్రీన్ కలర్ వచ్చేదాకా మరగనివ్వండి. మరిగిన తర్వాత వేసేవచ్చు, కాళ్ళు కూడా వేసేవచ్చు, బాగుంటుంది. మరిగిన తర్వాత గ్రీన్గా వస్తాయి. గ్రీన్గా వచ్చినప్పుడు మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూని ఈ వాటర్లో కలిపేసుకోండి. నేను చూపిస్తాను. మీ హెయిర్ అనేది గ్రోత్గాను ఉంటుంది. స్టార్టింగ్ ఊడినా ఏం పర్వాలేదు, ఒత్తుగా ఉంటుంది. ఓకేనా? చాలామంది కూడా ట్రై చేయండి. ఇవన్నీ వేసుకోవచ్చు, ఏమవుతుంది, బెనిఫిట్ ఉంటాయి అవన్నీ. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. హెయిర్ ఊడిపోతుందని అవి ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకుని వాడేస్తున్నారు కదా, ఇళ్ళ దగ్గరే ఉంటాయి, రూపాయి పని లేదు. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇలాగా నేను చూపిస్తాను వాటర్ కూడా ఎలా వస్తాయా అనేది. అసలు మనకి ఇది వాడితే షాంపూతో కూడా అంత అవసరం లేదండి, బాగుంటుంది. ఇదిగోండి ఇన్ని మెంతులు తీసుకున్నాను, కొంచెం వేసుకోవచ్చు కూడా. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇది ఎట్లా వస్తుందని చూపిస్తాను మీకు. నిమిషం ఆగండి. ఒకసారి వేసిన తర్వాత ఇలా గరిటతో కలిపేసుకుంటే ఆ మెంతులు కూడా చక్కగా ఉడుకుతాయండి. వాటర్ చూసారా, బాగుంటాయి. ఇలాగా హెయిర్కు మంచి బెనిఫిట్ ఇది. ట్రై చేయండి. నేను చెప్పానని కాకపోయినా అందరి ఇళ్ళల్లోనే దొరుకుతాయి. అసలు ఇది మరిగిన తర్వాత షాంపూ కూడా అవసరం లేదు మనకి లెక్కగా అయితే. షాంపూ అనేది కొంతమంది వేసుకుంటారు, వేసుకుంటే కొంచెం మురికి అనేది పోతుంది అని అంతే, అంతకు మించింది ఏం లేదండి. చూపిస్తాను మీకు మొత్తం వీడియో కూడాను. వీడియోస్ బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తూ ఉండండి. నా వాయిస్ ఎలా ఉంటుందో ఏంటో అనేది కూడా మీరు.
ఇదిగోండి, ఇక్కడ నేను చిక్ షాంపూ వాడతాను ఇంట్లోని మామూలుగా. దానికి షాంపూ అయితే అవసరం లేదు. నేనేంటంటే వాడతాను, నాకు ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది. హెయిర్ స్టార్టింగ్ ఊడుతుంది, ప్రతి ఒక్కరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, మందారకు అందరికీ పడుతుంది. ఓకేనా? ఈ షాంపూ, ఈ నీళ్ళు ఎలా బాయిల్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ప్రతి ఒక్కరూ కూడా చూడండి, అసలు చాలా బాగుంటుంది హెయిర్ గురించి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. చూసారా వాటర్ ఎలా వస్తున్నాయో, మీకు కనిపిస్తుందా లేదో చూపిస్తాను క్లియర్గా. చాలా దగ్గరికి మరిగిపోవాలండి, ఆకు బ్లాక్ అయిపోవాలి, గ్రీన్లో వస్తుంది వాటర్ అయితే. ఇదిగోండి చూసారా, ఇంకా జిగురు జిగురుగా వచ్చేస్తుంది. అదిగోండి, షాంపూతో అస్సలు మనకి పని లేదు, షాంపూతో అయితే అస్సలు పని లేదు మనకి. ఓకేనా? ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, యూస్ఫుల్ అవుతుంది ఇది. హెయిర్ కూడా బాగుంటుంది. శ్రద్ధ ఉన్న వాళ్ళు వారానికి 2-3 సార్లు వాడితే మీ హెయిర్ అనేది చాలా గ్రోత్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అసలు షాంపూ ఎందుకండి ఎలా వస్తుంటే, చాలామంది అనవసరమైన షాంపూలు కూడా వాడేస్తూ ఉంటారు. చూసారా, చాలా బాగుంటుంది ఇది. దగ్గరగా ఉండే మీ ఏరియాలో ప్రతి ఇంటింటికి ఉంటుంది మందార చెట్టు. ఈ కాలంలో అందరూ కూడా ఏమీ అవసరంలా, లోటా వాటర్లో దగ్గరికి మరిగిస్తే అవి హాఫ్ లీటర్ వచ్చే వరకు ఉంచుకోండి. చూసారా నురగా, దీనివల్ల వచ్చే బెనిఫిట్ మన హెయిర్కి చాలా బాగుంటుంది. మనం మెంతులు వేసుకున్నాం, కొంతమంది గంజి కూడా వేస్తారు. గంజి అయితే మన హెయిర్ స్మెల్ వస్తుంది, అవసరం లేదు. చూసారా ఎంత బెనిఫిట్ ఉన్న ఆయిల్ని మీరు ఎప్పుడైనా షాంపూని చూసారా? అసలు హెయిర్ చక్కగా ఉంటుంది. అనవసరమైన డబ్బులు పెట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాడేస్తూ ఉంటారు, అవి ఏమీ అవసరం లేదు మీకు. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అది అడుగంటకుండా ఉంటుంది, ప్లస్ మనకు బాగుంటుంది, హెయిర్ అనేది చక్కగా ఉంటుంది. చూసారా బ్లాక్ ఎలా వచ్చేసిందో, గ్రీన్ కలర్లో. బ్లాక్ కాదులేండి, గ్రీన్లోనే వస్తుంది, కంగారు పడద్దు. అంత జిగురు జిగురుగా ఉంటుంది మీకు. ఎంత మనకి బాయిల్ అయిపోతే అంత హెయిర్ గ్రోత్గా ఉంటుంది ఇది. నేను ఆల్రెడీ ఒక చిన్న వీడియో చేశాను, నా ఛానల్కి వెళ్ళి మీరు చూడండి, Krishna kumari 777, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు చేయి పెట్టుకొని చూపిస్తాను. చూసారా జిగురు కూడా ఎలా వస్తుందో, చాలా బెనిఫిట్ మందారాకు, మందార పువ్వు, మెంతులు కూడా యాంటీబయాటిక్ కూడా మెంతులు అనేది చాలా మంది కూడా వాడతారు ఇది. ఇది డాక్టర్లు కూడా సొల్యూషన్ చెప్పరు దీనికి అసలు. మీరైతే ట్రై చేసుకోండి. ఓకే నెంబర్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది.
నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరో లేరండి కొంచెం, అందుకని ఇదిగో మీకు క్లియర్గా కనపడడం కోసం నేను ఇట్లా చూపిస్తున్నాను మీకు. అదిగో చూసారా, జిగురు జిగురుగా, ఎంత జిగురుంటే అంత బెనిఫిట్ హెయిర్కి మనకి. చక్కగా ఉడికిపోవాలండి. అదిగో మెంతులు కూడా చూసారా, మెంతులు మీకు కనిపిస్తున్నాయి చూడండి, అలా ఉంటాయి మెంతులు కూడా ఉడికిపోయి దాని బెనిఫిట్, దాని రసం అట్లా హెయిర్కి చాలా. మనం మీ మెంతులు రుబ్బుకొని పెట్టుకోవాలంటే మెంతుల వల్ల వచ్చే చల్లదనం, మందారకు చల్లదనం కూల్ చేస్తుంది హెయిర్కి. మనకి ఎంత ఫ్రెష్ ఉన్నా సరే బయట నుంచి వచ్చినప్పుడు హెయిర్కి ఎంతో చేసుకుంటాం. ఇలా ఒక్కసారి ట్రై చేయండి నా మాట విని. చూడండి అసలు ఎంత నురగొస్తుందో. షాంపూ అది అసలు పని లేదు, షాంపూ నేను ఆప్షన్ మాత్రమే పెట్టుకుంటున్నాను. ఇక్కడ చిక్ షాంపూ వాడుతున్నాను, మరలా చూపిస్తున్నాను. నేను వాడే షాంపూ అయితే ఇదండి, మీరు ఏదైనా వాడుకోవచ్చు, ఓకేనా. ఒక్క 5 నిమిషాలు ఓపిక చేసుకొని చక్కగా ట్రై చేయండి. మీకు ఎవరైనా వీడియో తీసిన వాళ్ళు ఉంటే చక్కగా తీపించుకోండి. చూసారా ఎంత గ్రీన్ వచ్చేసిందో ఆయిల్ కూడా, మనం ఇట్లా వస్తే హెయిర్కి ఎంత బెనిఫిట్ చూసారా. ఇప్పుడు దీన్ని వడకట్టేసుకొని చల్లారిన తర్వాత ఆ ఆకులతో మనకు పని అయితే లేదండి, రసంతోనే పని మనకి. అర్థమవుతుందా మీకు? ఆ రసాన్ని ఒక మనం ఇంకో వేరే గిన్నెలో కానీ డొక్కులో కానీ మగ్గు ఉంటే మగ్గులో అంటే పిండేసుకొని ఈ షాంపూని దాంట్లో డైరెక్ట్గా షాంపూ అనేది హెయిర్కి అస్సలు పెట్టకూడదు కూడా. మీరు ఇట్లా దీంట్లో వాష్ చేసుకున్న తర్వాత షాంపూ చల్లారిన తర్వాత మామూలుగా నరకొచ్చేదాకా చేసేసి మీ హెయిర్కి ఎప్పటిలాగా తలంటేసుకోండి. ఎక్కువ శాతం హెయిర్ని ఎండలోనే ఉంచండి ఆరేదాకా కూడా, చాలా బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల మీకు. దీన్ని మీరు వాడిన తర్వాత నాకు కామెంట్ చేయండి. చూడండి ఎట్లా ఉంటుందో. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. చూసారా, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు. బయట ఎన్ని వాడినా సరే మనకి యూస్ఫుల్ అవ్వదు. నాకైతే కరెంట్ లేదండి, లేకపోతే ఇదిగో చూసారా అసలు ఎంత షాంపూతో ఇంకా అవసరమే ఉందండి. చక్కగా మనకి ఆకులతో పని లేదు. ఆ రసం వేడి నీళ్ళు వేయగానే ఎంత బెనిఫిట్ ఉంటుందో అసలు హెయిర్కి కూడా. హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఊడకుండా ఉంటుంది చక్కగా. చాలా బెనిఫిట్ మందారకు వల్ల.
ఇదిగోండి ఆయిల్ షాంపూ ఈ రకంగానే వస్తుంది మీకు. ఒకసారి నేను మళ్ళీ దగ్గర పెట్టి చూపిస్తాను. అదిగోండి చూడండి, ప్రతి ఒక్కరూ కూడా ఇదిగోండి ఇలా తయారవుతుంది. దీన్ని ఈ షాంపూ కట్ చేసి చల్లారిన తర్వాత ఇందులో వేసి ఇట్లా అనేసి మీ హెయిర్కి డైరెక్ట్ కాకుండా దీనిలో వేసి అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. యూస్ఫుల్ అయితే 10 మందికి షేర్ చేయండి నా వీడియో, ఓకేనా? మరి ఎంతమంది చూస్తున్నారో లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. మరి బాయ్. ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి.